అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయం అయితే చేస్తుంది. ఇప్పుడు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా మనకు rythu bharosa మరియు పిఎం కిసాన్ కింద 13,500 రూపాయలను అయితే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు కూడా ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ కావడం జరిగింది. ఇక తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పంటల బీమా పథకం ద్వారా, అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా వారికైతే ఆర్థిక సాయం అయితే చేయబోతుందన్నమాట. ఇక ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా ఎవరైతే మనకు పంటలు నష్టపోయారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతుంది. ఇక దీనికి సంబంధించి మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అమౌంట్ అయితే వేస్తారు కాబట్టి ఖచ్చితంగా వారికి రైతులందరూ కూడా మనకు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలన్నమాట. అటువంటి వారికి మాత్రమే ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత నుండి మనకు ఇంకా ఎవరైనా సరే ఈ పథకాలకు అప్లై చేసుకోకుండా ఉంటే వారందరికీ కూడా అమౌంట్ అయితే జమ అవుతుందండి. రైతు భరోసా కేంద్రాలు ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు అనేటివి అందుబాటులో ఉన్నాయి. ఇక అర్హుల జాబితాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక ఈ నెల 24వ తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లాలో అయితే ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తారని కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక అంతేకాకుండా మనకు ఎన్నికల హామీలో భాగంగా మనకు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీని ప్రకటించే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.